అమావాస్య గడియలు ఇంకాసేపట్లో మొదలవుతాయి, నీ శక్తులు సన్నగిల్లుతాయి అని ఆ చెంబ తన అధిదేవతకి పూజ ప్రారంభించింది. నిన్ను తీసుకువెళ్ళిపోతుంది బాలిక. నీకిప్పుడు రెండే దారులున్నాయి. నువ్వు మా లోకమునకి వచ్చుటయా, లేకుంటే ఆ చెంబాకి బందీగా వెళ్ళుటయా, నువ్వే నిర్ణయించుకొనుము. ఆ చెంబా నిన్ను బంధించకముందే నువ్వు మాతో మా లోకమునకి వచ్చివేయము అని గుప్తా గారు చెప్తూ ఉంటే, లేదు గుప్తా గారు, ఏది ఏమైనా జరగనివ్వండి, నేనైతే రాను కాకరాను అని ఆరు అంటూ ఉంటుంది. అమావాస్య గడియలు మొదలైపోయాయి, నేను వెళ్ళి ఆత్మను బంధించి తీసుకువస్తాను అని పూజ చేస్తున్న చెంబా చెప్పడంతో రణవీర్, చెంబా నేను కూడా వస్తాను, నువ్వు ఆత్మని బంధించి తీసుకువచ్చేసే, నేను అంజలి పాపని ఎత్తుకు వస్తాను అని చెప్పడంతో సరే రా వెళ్దామని ఇద్దరు బయలుదేరి వస్తూ ఉంటారు. తర్వాత బాగి డైనింగ్ టేబుల్ మీద వంటకాలన్నీ సర్దుతూ ఉంటే అమర్ హాల్లో కూర్చొని రాథోడ్తో మాట్లాడుతూ ఉంటాడు. హాయ్ అన్నయ్య అంటూ వినోద్ రావడంతో షోరూం పనులు ఎంతవరకు వచ్చాయి అని అమర్ అడుగుతూ ఉంటాడు. రేపు యాడ్ ప్రమోషన్ ఉందన్నయ్య, దాని గురించే చూస్తున్నాం అని వినోద్ చెప్తూ చెప్పి వెళ్ళిపోతాడు. గదిలోకి వెళ్ళిన వినోద్ ఏదో దయ్యాన్ని చూసి గట్టిగా కేకలు పెడుతూ కింద మీద పడిపోతూ పరిగెత్తుకుంటూ బయటికి వచ్చేస్తాడు. వినోద్ కేకలు విన్న అమర్, బాగి, రాథోడ్, మనోహరి అందరూ కూడా పరుగులు పెడుతూ అక్కడికి వస్తారు. రే వినోద్ ఏమైంది ఏమైంది అని అమర్ అడుగుతూ ఉంటే అన్నయ్య అన్నయ్య అని గదిలోకి చెయ్యి పెట్టి చూపిస్తూ ఉంటాడు. ఏమైందిరా చెప్పరా అని కింద పడిపోయిన వినోద్ని అమర్ పైకి లేపి అడుగుతున్నా కూడా నోట మాట రాకుండా చెయ్యి మాత్రమే చూపిస్తూ ఉంటాడు. ఉండు నేను వెళ్ళి చూసి వస్తాను అని అమర్ వెళ్తూ ఉంటే ఏమండి జాగ్రత్త అండి అని బాగి టెన్షన్ పడుతూ ఉంటుంది. అయ్యయ్యో ఏమైంది వినోద్ బాబు అని రాథోడ్ వినోద్ని గట్టిగా పట్టుకుని ఉంటాడు. అప్పుడే అమర్ గదిలోకి వెళ్ళి కాసేపు అలాగే షాకింగ్గా చూసేసి మళ్ళీ మెల్లగా బయటికి వస్తాడు. ఏమైందండి ఏమైంది అని బాగి అడుగుతూ ఉంటుంది. చెప్ప అమర్ ఏమైంది అని మనోహరి కూడా అడుగుతూ ఉంటుంది. అయితే అమర్ ఏమీ చెప్పకుండా మౌనంగా ఉండడంతో మనోహరి గదిలోకి వెళ్తుంది. మనోహరి చిత్రని బయటికి తీసుకొస్తుంది. అయితే చిత్ర ముఖమంతా కూడా నల్లటి ఫేస్ ప్యాక్ వేసుకొని దయ్యంలాగా ఉంటుంది. చిత్ర అలా బయటికి రావడంతో ఒక్కసారిగా బాగి వినోద్ మళ్ళీ గట్టిగా కేకలు పెడుతూ ఉంటారు. ఏమండి ఏమండి నాకు చాలా భయమేస్తుందండి అని బాగి అమర్ అమర్ని గట్టిగా హగ్ చేసుకొని టెన్షన్ పడుతూ కేకలు పెడుతూ ఉంటుంది. ఏయ్ బాగి, వినోద్ ఓవర్ యాక్షన్ చేయకండి, ఇక్కడ ఉన్నది చిత్ర అని మనోహరి చెప్తుంది. అప్పుడు బాగి మెల్లగా కళ్ళు తెరిచి మళ్ళీ చిత్ర వైపు చూసి ఏమండి నిజంగానే భయమేస్తోందండి అంటూ మళ్ళీ అమర్ని గట్టిగా హగ్ చేసుకొని అరుస్తూ ఉంటుంది. అప్పుడు అమర్ ఒక్క చూపు చూడడంతో ఏమండి నిజంగానే భయమేస్తుందండి అని అమర్ని వదిలేసి బాగి టెన్షన్ పడుతూ చెప్తూ ఉంటుంది. హలో చిత్ర మేడం, ఏంటి అవతారాలు దయ్యంలాగా అని రాథోడ్ అడుగుతూ ఉంటాడు. అవును ఏంటి చిత్ర ఇదంతా కూడా అని అమర్ కూడా అడగడంతో, అంటే బావగారు రేపు ప్రమోషన్ ఉంది కదా, ఇది ఈ ఈ ప్యాక్ కొత్తగా వచ్చిందంట, ఈ ప్యాక్ ఇప్పుడు వేసుకుంటే రేపటికల్లా స్కిన్ అంతా బ్రైట్గా అయిపోతుంది, అందుకే ట్రై చేశాను అని చిత్ర చెప్తుంది. ఒక నిమిషం నా గుండె ఆగినంత పని అయిపోయింది తెలుసా చిత్ర, ఏంటి దయ్యంలాగా అని వినోద్ కూడా అరుస్తూ ఉంటాడు. అమర్ వెళ్ళగానే ఏమైనా ఫేస్ ప్యాక్లు ట్రై చేయాలనుకుంటే మార్నింగ్ చేసుకోవాలి కానీ ఇప్పుడు చేసుకోవడం అవసరమా అని బాగి అంటుంది.
మార్నింగ్ చేసుకుంటే ఏంటి, ఇప్పుడైతే ఏంటి అని చిత్ర అంటూ ఉంటుంది. నువ్వు అనవసరంగా మరీ ఓవర్ యాక్షన్ చేస్తున్నావు బాగి అని మనోహరి అంటుంది. నిజం చెప్తే తప్పేముంది అని బాగి వెళ్తూ ఉంటుంది. రండి మేడం అని రాథోడ్ కూడా వెళ్తాడు. చూసారా, నీ వల్లే, నువ్వు నన్ను ఎగతాళి చేయడం వల్లే వాళ్ళు కూడా నన్ను వదిలేసి వెళ్తున్నారు అని చిత్ర అంటూ ఉంటుంది. అయినా కూడా ఏంటి చిత్ర ఇలా వేసుకోవడం అసలు కరెక్ట్ కాదు, పగలు ట్రై చేయాలి అని వినోద్ కూడా అంటూ ఉంటాడు. ముందు ముఖం కడుక్కొనిరా, లేకపోతే రాత్రంతా నాకు పీడకలలు వచ్చేలా ఉన్నాయి అని వినోద్ అంటాడు. ఏంటి చిత్ర, పార్లర్కు వెళ్ళి వేయించుకోవచ్చు కదా అని మనోహరి అంటుంది. అమ్మో, పార్లర్కి వెళ్తే డబ్బులు ఖర్చు అవుతాయి, ఇప్పుడిప్పుడే నాకు డబ్బులు వస్తున్నాయి, నేనెందుకు డబ్బులు ఖర్చు పెడతాను అని చిత్ర అంటుంది. తర్వాత పిల్లలు మళ్ళీ హోంవర్క్ చేసుకుంటూ ఉంటే అంజు ఆనంద్ మాత్రం ఎవరెవరు మనకు సపోర్ట్ చేస్తారు అని ఎలక్షన్స్ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. చూడక్క, మనం చదువుకుంటుంటే వాళ్ళు కావాలనే డిస్టర్బ్ చేస్తున్నారు, మనం వేరే గదికి వెళ్దాం పదా అని ఆకాష్ అంటాడు. ఆ వెళ్ళండి వెళ్ళండి, మీరు కనుక వెళ్తే మనం గొడవ పడ్డామని ఖచ్చితంగా నాన్నకి తెలిసిపోతుంది, అప్పుడు అందరం తిట్లు తినాల్సి వస్తుంది అని అంజు అంటుంది. అసలు ఎలక్షన్స్లో వద్దని చెప్తే మీరు వినట్లేదు అని అంజు అమ్ము మళ్ళీ ఎలక్షన్స్ కారణంగా గొడవ పడుతూ ఉంటారు. అయ్యయ్యో, వీళ్ళు ఎలక్షన్స్ గురించి ఇలా గొడవ పెట్టుకుంటున్నారేంటి అని ఇదంతా చూస్తున్న ఆరు కంగారు పడుతూ ఉంటుంది. సార్ నేను వెళ్ళొస్తాను సార్ అని రాథోడ్ అంటాడు. అలాగే రాథోడ్, మార్నింగ్ కలుసుకుందాం అని అమర్ గదిలోకి వెళ్తాడు. మిస్సమ్మ, పిల్లలు ఎలక్షన్స్ కారణంగా కొంచెం రెండు టీములుగా విడిపోయి గొడవ పడుతున్నారు, సార్కి తెలియకుండా మేనేజ్ చేస్తున్నారు, నువ్వే ఏదో ఒక విధంగా వాళ్ళకి సర్ది చెప్పాలి అని రాథోడ్ చెప్తాడు. అవునా, ఇది ఇదెప్పటి నుండి అని బాగి అడుగుతుంది. మార్నింగ్ నుండి లే మిస్సమ్మ అని రాథోడ్ చెప్తాడు. సరే నేను చూసుకుంటాను అని బాగి చెప్తుంది. బాగి పిల్లల దగ్గరికి వస్తూ ఉండడంతో ఆరు సోఫా వెనుక వెళ్ళి దాక్కొని ఉంటుంది. ఏంటి అంజు అమ్ము ఇద్దరు గొడవ పడుతున్నారంట, మీ నాన్నకు తెలిస్తే ప్రాబ్లం అయిపోతుంది, సర్దుకుపోవాలి కదా అని చెప్తూ ఉంటే, లేదు మా అక్క పార్టిసిపేట్ చేయమంటే చేయట్లేదు, అక్క గెలిస్తే స్టూడెంట్స్ అందరూ కూడా సంతోషపడతారు, కానీ వినట్లేదు అని అంజు ఆనంద్ చెప్తూ ఉంటారు. అందుకే నేను పాల్గొంటున్నాను అని ఆనంద్ చెప్తూ ఉంటాడు. సరే ముందు హోంవర్క్ ఫినిష్ చేసి కిందకి వచ్చేయండి అని బాగి వెళ్తుంది. అమ్మయ్య బాగి వెళ్ళిపోయింది అని ఆరు సంతోషపడుతూ ఉంటుంది. తర్వాత చెంబ, రణవీర్, లాయర్ ముగ్గురు కూడా అమర్ వాళ్ళ ఇంటి ముందు కారు ఆపుకొని చూసుకుంటూ ఉంటారు. చెంబా, ఈసారి పని పూర్తయిపోయింది కదా అనవి అని రణవీర్ అంటూ ఉంటాడు. అసలు నేను చూడు రణవీర్, అసలు నేను ఇలాంటివి ఎన్నో చేశాను, కానీ నీ మీ వల్ల మాటలు పడాల్సి వస్తుంది. చూసే చూపు వేరుగా ఉండాలి, మనోహరికి కాల్ చేయి అని చెంబా చెప్తుంది. అర్ధరాత్రి కావడంతో బాగీ అమర్ వాళ్ళందరూ నిద్రపోతూ ఉంటారు. నిద్రపోతున్న మనోహరి లేచి, ఏంటి రణవీర్ ఈ సమయంలో కాల్ చేశావు అని అడుగుతూ ఉంటుంది. చెంబా వచ్చింది, ఆ ఆత్మని బంధించి తీసుకువెళ్తుంది అని చెప్పడంతో, ఏంటి ఇలాంటప్పుడు ఈ అర్ధరాత్ర, అమర్ ఉన్నారు, అందరూ ఉన్నారు, అది అయ్యే పని కాదు, నేను అస్సలు సహాయం చెయ్యను అని మనోహరి అంటుంది.
చూడు, ఏ టైం అయినా కూడా సరే అమర్కి నేను నిజం చెప్పడానికి ఒక్క నిమిషం చాలు, మరి చెప్పేనా అని రణవీర్ బ్లాక్మెయిల్ చేయడంతో సరే సరే నేను హెల్ప్ చేస్తాను, అవన్నీ లోపలికి తీసుకురా అని మనోహరి చెప్తుంది. కానీ అమర్ వాళ్ళందరూ ఉన్నారు కదా, దొరికిపోతుందేమో అని మనోహరి అంటే వాళ్ళని చెంబా చూసుకుంటుంది, నువ్వు ఇంకేం మాట్లాడకు అని రణవీర్ ఫోన్ పెట్టేస్తాడు. చెంబా గార్డెన్లో నిలబడి ఆరు కోసం చూస్తూ ఉంటే ఆరు ఎక్కడా లేకపోవడంతో లోపలికి ప్రవేశించిందేమో అని అనుకుంటూ ఉంటాడు. అప్పుడే మనోహరి డోర్ని ఓపెన్ చేసి బయటికి వచ్చి రా చెంబా రా అని లోపలికి తీసుకువస్తూ ఉంటుంది. బాలిక, ఈ దుష్టశక్తి ప్రవేశించింది, నువ్వు ఎక్కడున్నావు బాలిక అని గుప్తా గారు గార్డెన్ అంతా వెతుకుతూ ఉంటారు. ఈ బాలిక లోపలికి వెళ్ళినట్లు ఉందే హతవిధి అని అనుకుంటూ గుప్తా గారు పరుగులు పెడుతూ కిటికీ దగ్గరికి వస్తూ ఉంటారు. ఇంకోవైపు మనోహరి డోర్ని ఓపెన్ చేయగానే అమర్కి మెలకువ వచ్చేస్తుంది. ఈ సమయంలో ఏదో సౌండ్ వచ్చిందే అని అమర్ లేచి వస్తూ ఉంటాడు. ఎవరబ్బా లోపలికి వచ్చినట్లుంది అని అమర్ చూస్తూ ఉంటే అమ్మో అమర్ లేచి వచ్చాడు, దాక్కో దాక్కో అని మనోహరి ఒకవైపు, చెంబా మరోవైపు దాక్కొని ఉంటారు. అమర్ పైనుండి హాల్ అంతా కూడా గమనించుకొని ఎవరూ లేరే అని మళ్ళీ పడుకోవడానికి వెళ్తూ ఉంటాడు. అమ్మయ్య అమర్ వెళ్ళిపోయాడు, రా రా అంటూ మనోహరి చెంబాని పిలుస్తూ ఉంటుంది. ఆ ఆత్మ ఎక్కడ ఉంది అని చెంబా అడగడంతో దానికి పిల్లలంటే చాలా ఇష్టం, పిల్లల గది అదిగో అక్కడే ఉంది, వెళ్ళు, ఖచ్చితంగా ఆ పిల్లల గదిలోనే ఉంటుంది అని మనోహరి చెప్పడంతో చెంబా నేరుగా పిల్లల గదిలోకి వచ్చి అక్కడే మూలగా దాక్కొని ఉన్న ఆరు దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇక్కడే ఉన్నావు కదా, నువ్వు ఇక్కడే దాక్కొని ఉన్నావు కదా, రా నేను వచ్చేసా, నాకు వచ్చి లొంగిపో అని చెంబా పిలుస్తూ ఉంటే ఆరు కంగారు పడిపోతూ ఉంటుంది.